హాయ్ అండి అందరికీ good morning, welcome to my channel. అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజైతే మనం చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా చూసేద్దాం రండి. ముందుగా అయితే హాఫ్ కేజీ చికెన్ పసుపు వేసి నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, ఎర్రగడ్డలు, టమోటా, అల్లం, తెల్లబాయి గ్రైండ్ చేసుకోవడానికి మిక్సీ జార్లో వేసి పెట్టుకున్నాను. ఇందులోనే లైట్గా సాల్ట్, కారం కూడా యాడ్ చేసుకుంటాను. అండి ఇందులోనే కారము, లైట్గా ఉప్పు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాము. ముందుగా అయితే ఇందులో ఆయిల్ వేసేసుకుందాము. యాక్చువల్గా వాటర్తో కడిగాను, అది అందుకే తెల్లగా అయిపోయింది అనమాట. ఆయిల్ వేసేసుకుందాం మంచిగా. ఇప్పుడు ఇందులోకి ఎర్రగడ్డ వేసుకుందాం. ఎర్రగడ్డ, టమోటా, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు మిక్సీ జార్లో లైట్గా ఉప్పు వేసాము, దీంట్లో కూడా లైట్గా వేసుకోవాలి. అలానే ఇందులో చికెన్ కూడా వేసుకుందాము. మరి చికెన్ వేసుకున్నాక ఇందులో లైట్గా సాల్ట్, అలాగే పసుపు, మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒక త్రీ మినిట్స్ మనం మగ్గించుకుందాం, ఓకేనా గైస్. తర్వాత పేస్ట్ అయితే యాడ్ చేసేద్దాము. ఇందులోకి టమోటా, ఎర్రగడ్డ, తెల్లబాయలు, అల్లము, ఉప్పు, కారం, కొత్తిమీర అయితే యాడ్ చేస్తాను. చెక్క లవంగం కూడా చాయిస్ అనమాట, మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయలేదు, ఓకేనా గైస్. ఇది గ్రైండ్ చేసేసి ఒక త్రీ మినిట్స్ దీన్ని మగ్గించేసిన తర్వాత ఇందులోకి అయితే యాడ్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని అయితే గ్రైండ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇందులోకి అయితే ఈ పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం గైస్.
మిక్సీ జార్లో ఉన్నటువంటి పేస్ట్ అంతా వేసేసి అందులో మళ్ళీ వాటర్ యాడ్ చేశాను. ఇలా ఉంది గాయ్స్, చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనకు కావాలంటే ఎంత క్వాంటిటీలో వాటర్ కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇందులోకి కొద్దిగా చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేసేసి ఒక ట్వంటీ మినిట్స్ అయితే ఉడికిచ్చేసుకుందాము. చికెన్ రెడీ అయిపోతుంది గాయ్స్. ఇప్పుడు ఇందులోకి గరం మసాలా యాడ్ చేస్తున్నా. అలానే ఇందులోకి చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నా. కొద్దిగా ఉంది వేసేస్తాను. ఇప్పుడు మొత్తాన్ని కూడా మిక్స్ చేసేసేద్దాం. మంచి స్మెల్ అయితే వస్తుంది. సింపుల్గా ఇలా చేసుకోండి ఎప్పుడైనా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టమోటా అయితే యాడ్ చేసేద్దాం. ఒక టమోటా యాడ్ చేసేసి ఒక ట్వంటీ మినిట్స్ మనం ఉడికించుకున్నట్లయితే మనకి చికెన్ కర్రీ రెడీ అండి, రెడీ అయిపోతుంది. Thanks అండి వీడియో వాచ్ చేసినందుకు. Thank you so much. Bye. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మోర్ వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. Thank you for watching. Bye guys. ఒక ట్వంటీ మినిట్స్ ఉడికించేసుకుంటే మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. హ్యాపీ సండే అందరికీ. One second. Bye.